ఇవన్నీ చూసారా మీరు ఎప్పుడైనా?
ఇవే చాలా
<laughs> మొత్తం మన పీసీబీస్ లో ఉండే ఇవే, అవునా కదా?
ఎస్ఎండి
ఈ టైప్ లో ఉంటది, ఈ టైప్ లో రెసిస్టరే. ఈ ఎప్పుడైనా ఇలా జీరో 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 అని ఉంటాయి రెసిస్టర్ మీద, చూసారా? జీరో జీరో జీరో, దాని అర్థం అది జంపర్ అని.
అన్నీ అయ్యారు.
అది జీరో ఓమ్స్ రెసిస్టర్ జంపర్. అది జస్ట్ ఏంటంటే ఒక ట్రాక్ ఆల్రెడీ వెళ్తుంది, ఈ ట్రాక్ ని పక్కన ఉన్న ట్రాక్ తో కనెక్ట్ చేయాలి. అప్పుడు ఒక జంపర్ వేస్తాడు ఇట్లా పైనుంచి. అది ఇవి కూడా పోతాయి, ఈ జీరో జీరో కూడా పోతాయి. ఇగో ఇది చూసారా, పురుగులా ఉంది చిన్నగా. ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి లెగ్స్, నాలుగు రెసిస్టర్లు ఉన్నట్టు దాంట్లో. ఇట్లాంటివి పది రెసిస్టర్లు ఉండే కూడా ఉంటాయి, ఆరు రెసిస్టర్లు ఉండే, ఒకటే ఒకటే ఉంటుంది మొత్తం. కానీ దీంట్లో ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక రెసిస్టర్, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక రెసిస్టర్, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక రెసిస్టర్, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక రెసిస్టర్. ఒకటి రెండు మూడు నాలుగు
సిరీస్ కనెక్షన్
నార్మల్
సిరీస్ ప్యారలల్ ఏముండవు, సపరేట్ సపరేటే, కానీ ఒకటే ప్యాకేజ్. ఇప్పుడు వన్ కే రెసిస్టర్లు వరుసగా అక్కడ ఒక పది వేయాలనుకోండి, ఏం చేస్తాడంటే ఒకటే దాంట్లో ఇక
చూడాలి.
ఐదు అనుకోండి, ఒకటే రెసిస్టర్ ఇట్లా in out in out in out in out in out. ఈ పోతే ఎక్కువ ఇవా ఎస్ఎండి జీరో జీరో అని ఉన్నాయి జంపర్. ఇలా కూడా ఉంటాయి రెసిస్టర్లు, ఆ డయోడ్ లాగా కనబడతాయి, కానీ అది రెసిస్టరే. పొల ఏముండదు ఇక్కడ మార్కింగ్, దాని మీద రాసి ఉంటుంది నంబరు. ఇట్లా కూడా ఉంటాయి రెసిస్టర్. కొంచెం పెద్ద సైజుకి వచ్చినప్పుడు హై వాటేజ్ అన్నప్పుడు ఇట్లా కూడా ఇస్తాడు. ఇది షంట్ బిఆర్ ట్వంటీ అని ఉంది కదా, ట్వంటీ ఇది twenty ohms two ohms resistor ఉంటుంది ఇది. ఇట్లా కూడా ఉంటాయి. కింద ఉంటుంది షోల్డరింగ్. వీటికి చూసారా సైడ్ ఉంది, అవునా? వీటికి చూడండి కింద ఉంది షోల్డరింగ్, పైనకి అసలు కనబడే కనబడదు షోల్డరింగ్.
జస్ట్ హీట్ చేసి అతికిచ్చాడు.
హీట్ చేసి పెట్టేయడమే,
ఆ తర్వాత మనం అది ప్రాపర్గా సోల్డరింగ్ అయిందా లేదా అనేది మనం
మీటర్తో చెక్ చేయడమే, అయ్యిందా లేదా అనేది చెక్ చేస్తేనే తెలుస్తుంది. ఇక అవుతుంది, అట్లా చేస్తే అవుతుంది. ఈ కలర్ చూసారా డిఫరెంట్ ఉంది, నేను చెప్పే కదా ఎక్కడైతే సెన్సిటివ్ సర్క్యూట్స్ వస్తాయని. ఇట్లాంటి కలర్, ఈ గ్రీను, ఈ కలరు, కొంచెం బ్లూను, అట్లా కలర్ డిఫరెంట్ ఉంటాయి అవి. సో అవి ఏంటంటే మనకి లో టాలరెన్స్ అని బాగా. ఆ ఒరిజినల్ సర్క్యూట్లో ఇట్లా ఇచ్చాడు అంటే అది సెన్సిటివ్ సర్క్యూట్ అని ఇట్లా కలర్స్. అక్కడ మళ్ళీ మీరు లో టాలరెన్స్ వేయాలి, మీరు ఏదైనా వేయండి కానీ టాలరెన్స్ లో ఉండేటట్టు చూసుకోండి. మీరు కొనేటప్పుడు కూడా లో టాలరెన్స్ కొని వేయాలి, ఓకేనా? ఇవన్నీ SMD resistors ఇన్ని రకాలుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఫోటోస్.
SMD resistors లో సైజెస్ ఉంటాయి.
ఓకే.
మనం ఒక షాప్కి వెళ్ళి నాకు పలానా రెసిస్టర్ కావాలని అడగడానికి వాల్యూ చెప్పాలి, టాలరెన్స్ చెప్పాలి, దాంతోపాటు దాని ప్యాకేజ్ కూడా చెప్పాలి,
సైజ్
సైజు ఏ సైజు కావాలని. ఇవ్వండి, ఇవన్నీ ప్యాకేజీలు చూసారా? ఇవన్నీ
zero point zero four zero point zero.
సైజులు. మినిమంది zero one zero zero five,
MM ఎంఎంలో ఉంటాయా sir?
zero point zero four mm, zero point two mm. ఇది మీకు గూగుల్లో కొట్టినా వస్తుంది, ఓకేనా? గూగుల్లో కొట్టినా వస్తుంది ఈ ఈ SMD resistors. కాకపోతే ఏంటంటే ఇలా ఉంటుందని మీకు తెలియాలి కదా, అందుకని చెప్తున్నా. సైజులు, సైజెస్ బట్టి ఈ కోడ్ ఉంటుంది. మీరు రెసిస్టర్స్ కావాలని చెప్పాలంటే ఏ ప్యాకేజ్ అని అడుగుతాడు, అప్పుడు ఇది చెప్పాలి. అంటే ఈ ఈ ఈ సైజు కావాలంటే మీరు ఈ ప్యాకేజ్ అని చెప్పాలి, అప్పుడే మీకు ఆ రెసిస్టర్ ఇస్తారు. మీకు అది తెలియదు అనుకోండి, ఇది నాకు కూడా తెలియదు అంటే మేము కూడా సైజులు చూడం. సో మేము ఏం చెప్తామంటే ఆల్రెడీ మేము వాళ్ళ దగ్గర తీసుకుంటాం కదా, నాకు ఆ సైజులో కావాలని చెప్తాం, ఇచ్చేస్తారు. లేదంటే గూగుల్ ఓపెన్ చేసి చూసినా కూడా తెలిసిపోతుంది,
ఇది
ఓకేనా? సైజ్ మాత్రం కంపల్సరీ చెప్పాలి, లేదంటే రెసిస్టర్ ఇవ్వలేరు.
ఇలా కాకుండా మనం
ఫిట్టింగ్ రాదు సార్.
అక్కడ ఫిక్స్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కొంచెం ఇట్లా ఇట్లా అడ్జస్ట్ చేసి ఫిక్స్ చేయాలి షోల్డరింగ్ చేసేటప్పుడు.
సపరేట్
ఇవి సైజెస్.
ఇలా ఉంది.
నెక్స్ట్ SMD resistor ఎలా తయారవుతుందో చూడండి. ఇవి ఇవన్నీ ప్యాకేజ్ చెప్పే కదా, సైజుని బట్టి కోడ్. డైకిన్లో వస్తాయి ఇట్లాంటి చిన్నవి, పైన ఫిల్మ్ ఉంటుంది సేమ్
ఇండోర్ పీసీ ఇండోర్ పీసీలో ఉంటుంది. ఇండోర్ పీసీలో
అన్ని చోట్ల ఉంటాయి. ఈ జస్ట్ ఒక ఈ లేయర్ ఫిల్మ్ని లేజర్తో కట్ చేస్తారు పైన. SMD resistor డిజైనింగ్ ఆ ఫిల్మ్ని లేజర్ తోటి కట్ చేస్తారు అట్లా, దాంతో నా వాల్యూ చేంజ్ అవుతుంది. ఇంతకుముందు మన దగ్గర ఉన్న ఆ రెసిస్టర్ రౌండ్ ఇట్లా గ్రూ చేశారు కదా, దీనికి ఏం చేస్తారంటే జస్ట్ ఇట్లా పైన కటింగ్, లేజర్ కటింగ్ అంతా మనుషులు చేసేది ఏమి ఉండదు. అన్ని కోట్లలో తయారు చేయాలంటే ఎట్లా అవుతుంది, జస్ట్ ఒక ఫిల్మ్ లేయర్ పడిపోతుంది, మిషన్ తోటి ఇట్లా కట్ అవుతుంది, లేజర్ కటింగ్, దాంతో వాల్యూ డిసైడ్ అవుతుంది. ఇవి పోయినాయి అంటే ఈ పైన ఉన్న ఈ ఫిల్మ్ డ్యామేజ్ అవుతుంది. ఈ SMD resistor పోతే బాగానే, డస్ట్ మెయిన్ పోయేది వాటర్ డస్టే. వాటర్ డస్ట్ తోటి ఈ పైన ఉన్న ఈ క్యాప్, ఇన్సులేషన్ క్యాప్ ఉంటుంది కదా, ఫస్ట్ అది డ్యామేజ్ అవుతుంది. తర్వాత దీని దాని కిందనే ఇది ఉంటుంది, ఈ ఫిల్మ్ డ్యామేజ్ అవుతుంది. లేదంటే ఈ సైడ్ ఉన్నాయి కదా కనెక్షన్స్ రెండు, వీటికి ఈ ఫిల్మ్కి మధ్య ఉన్న కనెక్షన్ పోతుంది.
పీసీబీలో చెక్ చేస్తే తెలియదు మీకు. సో ఏంటంటే మీకు సెక్షన్ ఏదైతే ఎర్రర్ వస్తుందో, కరెంట్ సెన్సింగ్ సెక్షన్ అని ఎర్రర్ వచ్చింది అనుకోండి, ఆ కరెంట్ సెన్సింగ్ సెక్షన్లో ఉన్న రెసిస్టర్స్ అన్ని చెక్ చేసుకోవాలి. నాలుగైదు రెసిస్టర్లే ఉన్నాయనుకో, మార్చేసేయాలి అన్నీ, సాల్వ్ అయిపోద్ది ప్రాబ్లం. ఓకేనా? సేమ్ ఇది నిన్న మొన్న చేసాం కదా మనం, ఇది సేమ్ ఇట్లా ఉంటే ఇట్లా
వన్ అంటే టెన్
అదే ఫస్ట్ రెండు వాల్యూ డిజిట్స్, తర్వాతది మల్టీప్లేయర్.
మల్టిప్లైర్
మూడు ఉంటే ఫస్ట్ మూడు వాల్యూలు, లాస్ట్ది మల్టీప్లేయర్.
జీరో అంటే వన్ ఇస్తాం.
ఓకేనా? SMD resistor మీద ఇట్లా ఉంటాయి.
థర్టీ వన్
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు, సిక్స్ దగ్గర నైన్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతాం కదా, అక్కడ ఏం చేస్తాడంటే కింద ఇట్లా చిన్న గీత పెడతాడు. ఓకేనా? సిక్స్ నైన్ కూడా సిక్స్ జీరో సిక్స్ అనుకోండి వాల్యూ ఫర్ ఎగ్జాంపుల్, కన్ఫ్యూజ్ అవుతాం కదా, ఒక పక్క తిప్పితే నైన్ జీరో నైన్ ఉంటుంది
అవును.
కదా, కింద ఇట్లా లైన్ పెడతాడు, ఆ లైన్ పెట్టున్నది బాటమ్.
అవును సార్.
ఓకేనా? మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు అప్పుడు,
సిక్స్ నైన్ సేమ్ లాగా
సేమ్ లాగా కన్ఫ్యూజ్. సిక్స్ జీరో నైన్ ఉన్నా నైన్ జీరో సిక్స్ ఉన్నా కన్ఫ్యూజ్ అయ్యి, సో కింద లైన్ పెడతాడు ఇట్లా.
కన్ఫ్యూజ్.
సో లైన్ ఉన్నదాన్ని ఇట్లా అంచు పెట్టి చూసుకోవాలి బాటమ్ అని. ఇది ఫోర్ బ్యాండ్. ఓకేనా? ఫోర్ బ్యాండ్ దగ్గర సేమ్ ఇట్లా నాలుగు మూడు వాల్యూలు ఒకటి మల్టీప్లేయర్. ఓకేనా? నెక్స్ట్ ఇట్లా ఇస్తాడండి. ఈ మధ్య ఇది బాగా ఓ జనరల్ ఆటలో ఇట్లా ఎక్కువ వస్తుంది. Twenty six C, ten C, ten Z, one Z G.
ఏడో గుర్తు పెట్టేసారు.
ఓన్లీ రెసిస్టెన్స్ లోనే ఇన్ని రకాలు ఉన్నాయి.
రెస్ట్ వస్తే వారం
వారం అయిందిగా, అయిందా?
అయింది.
ఆల్రెడీ వారం అయింది. రెసిస్టర్స్ చెప్పినా వారం పట్టదు అని.
జస్ట్ కన్ఫ్యూజ్ పర్సన్స్, కన్ఫ్యూజ్ చేయడానికి ఎంత
చూడండి ఇది ఎలా ఉందో వాల్యూ. సో దీనికి ఏంటంటే ఇట్లాంటి చార్ట్ మనం ఒకటి డౌన్లోడ్ చేసి ప్రింట్ చేసి పెట్టుకోవాలి పక్కన. ఓకేనా? ఇక్కడ ఏముంది చూడండి, ట్వంటీ సిక్స్ సి అని ఉందా? ఈ చార్ట్ లో ట్వంటీ సిక్స్ కోడ్ ఎక్కడ ఉందో చూడాలి.
కింద
ఇక ట్వంటీ సిక్స్ దాని తిన్నగా ఉన్న వాల్యూ చూడాలి, వన్ ఎయిట్ టూ.
టూ
దాని తర్వాత ఇది ఉంది కదా, ఇది మల్టీప్లేయర్. మళ్ళీ ఆ సిలో ఉన్న మల్టీప్లేయర్ నెంబర్ ఎంతో చూడాలి, hundred hundred into one eighty two అవుతుంది అప్పుడు అది.
అంటే
తల పట్టుకుంటుండ నేను ఆయన కళ్ళు ఇంకా తీయట్లేదు. తల పట్టుకోవడానికి ఏం లేదు, ఈ కోడింగ్ ఇంకా సింప్లిఫై చేయడానికి ఇక్కడ అన్ని నంబర్లు రాయాల్సిన అవసరం లేదు కదా.
వాల్యూ చేసి వాల్యూ
ఆ ఇప్పుడు ఇక్కడ చూడండి సింగిల్ డిజిట్లు కూడా ఉంటాయి, వన్ సి అని అట్లా. ఇంకా తగ్గించండి, సైజు చిన్నగా ఉంటుంది కాబట్టి ఇంకా తక్కువ రాయాలి, ఇంకా తక్కువ ఎట్లా చేయొచ్చు అని చెప్పేసి. ఓకేనా? ఈ చార్ట్ డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి ఇట్లాంటిది.
ఈ చార్ట్
ఇక్కడ ఏది ఉంది కోడ్, దాని తిన్నగా వాల్యూ ఎంత ఉంది. అప్పుడు ఇది ఎన్ని బ్యాండ్ రెసిస్టర్ అయిందండి? ఫోర్ బ్యాండ్. వాల్యూలు మూడా, ఇదొకటా మల్టిప్లైయర్. ఫోర్ బ్యాండ్ రెసిస్టర్ని జస్ట్ త్రీ లెటర్స్లో ఇచ్చేసిండు, ఒకటి తగ్గింది.
ఇచ్చేసింది.
ఓకేనా? సో ఇది మీరు గూగుల్లో డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే ఇది ఫోటో తీసుకుని నేను కూడా పెడతాను, చార్ట్ మంచిది చూసుకోండి. ఓకేనా? ఇక్కడ వచ్చే Z Y R X S X S A B H ఈ మూడో దాన్ని బట్టి దాని మల్టిప్లైయర్
టాలరెన్స్ ఉంటుంది.
టాలరెన్స్ ఇవన్నీ వన్ పర్సెంట్ బిలోనే ఉంటాయి ఈ రెసిస్టర్లు.
స్మాల్
ఫోర్ బ్యాండ్ రెసిస్టర్ ఉందంటే
Code only code only two numbers ఉంటాయి అంతే. నైన్టీ సిక్స్ లాస్ట్
అది కోడ్.
ఇది ఈ కోడ్ తిన్నగా ఉన్న వాల్యూ చూసుకోవాలి.
ఆ కోడ్ వాల్యూ చూసుకోవాలి, వాల్యూ చూసుకోవాలి.
ఆ వాల్యూ తర్వాతది లెటర్ ఉంటది కదా, అది మల్టిప్లైయర్.
అవును
ఆల్ఫాబెట్
ఆ ఆల్ఫాబెట్ తిన్నగా మల్టిప్లైయర్ ఏది ఉందో చూసుకోవాలి. అప్పుడు ఇట్లా మల్టిప్లై చేసుకోవాలి, అప్పుడు ఆ రెసిస్టర్ వాల్యూ వస్తుంది.
ఆ సి అనగా డి ఇచ్చినప్పుడు మళ్ళీ మారిపోతుంది.
ఆ మారిపోతుంది. డి అంటే థౌజండ్ ఉంది, మారిపోతుంది.
అవును.
ఓకేనా? సో ఇట్లా కోడ్ ఉన్నప్పుడు అరే ఆయన చెప్పలేడు, ఈడేమో కోడ్ ఉంది, ఆడేమో ఆయన నంబర్ అన్నాడు. ఓకే, ఇట్లా కూడా ఉంటాయి. ఏమన్నా కొత్తగా మారినా కూడా ఇంకా దీని తర్వాత ఏమైనా అప్డేట్ అయినా కూడా మీరు ఏంటంటే అది తప్పు అని అనుకోకూడదు, దాని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. రీజన్ ఉంటుంది, ఏదో ఒక లాజిక్ లేకుండా ఎవరేం చేయరు కదా.
గూగుల్ తల్లి
ఎప్పుడు కూడా ఏంటంటే మన మైండ్ ఎప్పుడు ఓపెన్ పెట్టుకోవాలండి. మనకి ఎంత వచ్చినా సరే ఇంకా నేర్చుకోవాలి, ఏదో ఉంది అన్న ఆ దాంతో ఉండాలి తప్ప నాకు అన్నీ వచ్చి అన్న దాంతో ఉంటే దానికి గర్వం అంటారు, ఏం రాదు అప్పుడు.
ఏం రాదు.
ఓకేనా? ఏంటండి
సముద్రం ఈదలేమనుకో
ఇంకేం కొత్త రావాలంటే కష్టమే. మొత్తం వచ్చింది
అసలు మొత్తం వచ్చినా కూడా అది ఎంత అయినా కూడా ఏంటంటే ఎప్పుడు మనం ఓపెన్ పెట్టుకోవాలి, కొత్త ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా తీసుకుంటూనే ఉండాలి.
ఇంకా
వర్క్ ఇప్పటికి ముసలి అవ్వలేదు, వర్క్ ఇప్పటికి ఓల్డ్ అవ్వలేదు.
మొత్తం వచ్చింది అనుకోవడం సాధ్యం కాదు కాదు.
రోజు రోజు టెక్నాలజీ పెరుగుతా ఉంది.
టెక్నాలజీ పెరిగితే మనం దాన్ని బట్టి అప్డేట్ అవ్వాలి.
కావాలి.
నేను ఒకప్పుడు ఏది సిఆర్టీ టీవీలు, పాత డివిడి ప్లేయర్లు అవి కూడా రిపేర్ చేసిన. ఇప్పుడు ఈ కొత్త పీసీబీలు చేయట్లేదా?
చేస్తున్నా.
మరి చేస్తున్నా అప్డేట్ అవ్వాలి, దాన్ని బట్టి మనం అప్డేట్ నేర్చుకుంటూ ఉండాలి అంతే.